ఒక గ్రామంలో కావ్య అనే చిన్న పాప ఉండేది. తనకి చెట్టు మీద ఒక చిలుక చక్కని శబ్దం చేస్తూ కనిపించింది.
అరే చిలుక, ఎంత అందంగా ఉన్నావు!
హే చిన్నమ్మ!
కావ్య ఆశ్చర్యంగా,
నువ్వు మాట్లాడగలవా?
మాట్లాడుతాను, కానీ ప్రకృతిని ప్రేమించే వారితో మాత్రమే.
కావ్య ఆనందంగా,
నాకు ఎప్పుడు పక్షిలా ఎగరాలని ఉంటుంది. బొమ్మల ప్రపంచంలోకి వెళ్ళాలని, చంద్రుడితో మాట్లాడాలని ఉంటుంది.
అందుకు చిలుక,
నీ కలలు విత్తనాల్లాంటివి చిన్నమ్మ. వాటిని నాటి ప్రేమగా పెంచితే అవి ఒకరోజు నిజమవుతాయి. ఇప్పుడు నేను వెళ్ళాలి చిన్నమ్మ.
కావ్య ఆవేదనతో,
మళ్ళీ వస్తావా?
చిలుక ఇలా చెప్పింది.
నీవు ప్రకృతిని ప్రేమిస్తే నేను ఎప్పటికీ మీతోనే ఉంటాను.
ఆ రోజు నుండి ప్రతి ఉదయం కావ్య తోటకు వచ్చేది. తన కలల్ని గాలిలో చెప్తుండేది. ఒకసారి ఒక చిలుక శబ్దం వినిపిస్తే ఆమె చిరునవ్వు చిలుకలాగే చక్కగా నవ్వుకునేది.